జై శ్రీరామ్.
ఏమండి, రావాలండి, పైకి రావాలా?
మధు, మైక్ చేతిలో పట్టుకో. నువ్వు ఫోన్ లోపల పెట్టు, ఫోన్ లోపల పెట్టు.
జై శ్రీరామ్.
మైక్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై గోమాత. శ్రీ పవన్ కళ్యాణ్ గారు, deputy CM గారు ఇక్కడ తిరుమలకి రావడం జరిగింది. ఎంతో మాకు ఆనందంగా, అదే ఆయన అడుగుజాడల్లో మేము కూడా దీక్షతో ఇక్కడ పాల్గొన్నాము. నడకలో మేము జెండా మమ్మల్ని చూసి జెండాను చూ చూడంగానే ఆయన ఒకసారిగా మమ్మల్ని రమ్మని చెప్పాడు. ఎంతమంది ఉన్నారు అందరూ రండి అని చెప్పాడు. వెళ్ళిన వెంటనే చాలా ఆప్యాయతంగా చాలా పలకరించాడు. చాలా సంతోషమైంది మాకు. అదే చాలు, ఆ పలకరింపే చాలు మాకు. ఆయన దీక్షలో ఇట్లా ఈయన ఈశ్వరరాయలు గారు కూడా చాలా ఆయన సీఎం కావాలని చెప్పేసి చాలా కోరికతో మేము ఆయన పొల్లిదండలు పెట్టాడు. అదే విధంగా మేము కూడా గోశాల గో సంరక్షణ చేసుకుంటున్నాను. గుర్రాల బాలకృష్ణరాయలు నా పేరు. ఆయన కలవాలని చెప్పేసి ఇదే ఫస్ట్ టైం శ్రీవారి మెట్ల దగ్గర, శ్రీవారి పాదాల దగ్గర ఆయన కలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఆయన కలవలేను, డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూశాను. నాకైతే చాలా ఆనందంగా ఉంది. ఆయన రావడము, ఆయన చూడడము, మమ్మల్ని ప్రత్యేకంగా ఈ జై శ్రీరామ్ జెండాతో మేము ఉన్న దానివల్ల మమ్మల్ని గుర్తించి అదే పనిగా ఆయన రమ్మని చెప్పాడు. ఎంతమంది సెక్యూరిటీ పక్క పొమ్మన్నా కూడా చాలా ఆప్యాయతంగా మమ్మల్ని దగ్గరికి పిలిపించి ఆయన మాతోటి ఫోటో దిగడం కూడా జరిగింది. జై శ్రీరామ్, జై గోమాత.
జెండా చాలు.